ఆనశృణ్వన్నోతిభిస్సేనసాదనం సమర్పయామి.
పరికల్పయామి. ఓం
వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవతోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనూభిః తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయాః.
మంగళం
దివేవ చక్షురాదరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు. శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం చ పాదోऽస్య విశ్వభూత్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతో శాసనాదశనే అభి తస్మాత్ విరాట జాగత విరాజో అధిపూరుషః జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పురః.
బ్రౌన్ డిక్షనరీ ఇక్కడే పుట్టింది, ఇక్కడే రాసేసి
పద్యాలు అన్ని మార్పించారు.
అన్నీ ఆయన చేసి ఆయన సేకరించిన.
బ్రౌన్ గారు స్వయాన
1852లో.
మనం మళ్ళీ దాన్ని
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన కడప శాసనసభ్యురాలు అదేవిధంగా విప్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీమతి మాధవి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి కమలాపురం ఎమ్మెల్యే శ్రీ పుత్తా చైతన్య కృష్ణారెడ్డి గారికి, అలాగే మన శ్రీనివాసం రెడ్డి గారికి, అలాగే వైస్ ఛాన్సలర్ గారికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు భాష చరిత్రలో ఒక చెరగనటువంటి అధ్యాయంగా ఈరోజు మిగులుతుంది. ఎందుకంటే ఈ బ్రౌన్ లైబ్రరీ అనేది మన తెలుగు భాషకి ఒక గురు ప్రాంతం లాంటిది, ఒక ఎపీ సెంటర్ లాంటిది. ఎందుకంటే ఈరోజు కడప పట్టణానికి, కడప జిల్లాకి ఎవరు వచ్చినా కూడా వారు ముఖ్యంగా సందర్శించే ప్రాంతాల్లో ఈరోజు కడప లైబ్రరీ, బ్రౌన్ లైబ్రరీ ఒకటిగా ఉంది. ఎంతోమంది భాషా అభిమానులు, భాషావేత్తలు నిత్యం ఈ లైబ్రరీకి రావడం, అలాగే ఈ లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలు కానివ్వండి, తాళపత్ర గ్రంథాలు కానివ్వండి, తామ్రపత్ర గ్రంథాలు కానివ్వండి, వాటిని వాటిపైన రీసెర్చ్ చేయటం, అలాగే వాటిని మరింత అభివృద్ధి చేయించడానికి ఉపయోగిస్తున్నారు. అలాగే ఈరోజు మనం కొత్తగా నిర్మించుకునే బ్లాక్లో డిజిటలైజేషన్ అంటే ఇవన్నీ కూడా రాబోయే తరానికి మనం సంక్షిప్తం చేసి అందించడానికి డిజిటలైజేషన్ కూడా ఈ కొత్త బిల్డింగ్లో రాబోతోంది. అలాగే.
అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భాస్కర్ గారు చెప్పినట్లుగా ఆయన వయసు అయితే నాకు తెలియదు, నాతో 3 నెలలుగా మాట్లాడుతున్నారు. ఉదయము సాయంకాలం 2 సార్లు ఫోన్ చేస్తారు. సార్ నేను కొంచెం బిజీగా ఉన్నాను. బిజీ కన్నా భావితరాల భవిష్యత్తు అవసరం మేడం, నా ఇంటికి మీ ఇంటికి కాదు. చరిత్ర పిల్లలకి అందజేయాలా. 1,00,000 బుక్కులతో లైబ్రరీ భవనాన్ని ఓపెనింగ్ చేసే అవకాశం మీకు దొరకడమే కష్టం, మీరు ఎందుకో రాకుండా ఉన్నారు, లేట్ అయిపోతుంది మేడం అని చాలాసార్లు ఫోన్ చేశారు. నిజంగా ఈరోజు చూస్తుంటే వారు పడిన తపన అది భావితరాల కోసం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా మాకు చాలా మంచి అవకాశం కల్పించారు. మరి స్థానిక కలెక్టర్ గారు, స్థానిక సభ్యులు, మరి భాస్కర్ గారు, అందరికీ, మరి యోగి వేమన యూనివర్సిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఎంతో చరిత్ర కలిగిన విదేశీయుల నుంచి వచ్చి ఒక ఎంప్లాయీగా ఉండి వాళ్ళ దగ్గర సస్పెండ్ అయ్యి, విదేశీయులతో సస్పెండ్ అయ్యి తెలుగు భాష కోసం ఎంతో బాధ్యతగా మన భారతీయుల్లో మమేకమై మన తెలుగును గుర్తించిన సిపి బ్రౌన్ గారికి మనం చిరస్థాయిగా భావితరాలు అందరికీ ఆయన స్ఫూర్తిగా ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిజంగా చైతన్య చెప్పినట్లు 1,00,000 బుక్కులు ఉన్నాయంటే నమ్ముదాం, కానీ ఇక్కడ తాళపత్రాలు ఉన్నాయి, ఇన్ని తాళపత్రాలు ఉన్నాయి, కడపకి ఇంత చరిత్ర ఉందన్న విషయం నిజంగా మేము పైకి ఎక్కి చూసే వరకు కూడా తెలియదు. అంటే మాకే తెలియకపోతే ఇంకా చాలా మందికి తెలవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి దీన్ని బాగా అవేర్నెస్ చేయాలి, చేస్తాం. మేము కూడా రాజకీయంగా ఏం చేయాలో, మరి గవర్నమెంట్ తరఫున ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఆజానుభావుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు కూడా ప్రపంచ స్థాయికి తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని ఈరోజు గుర్తింపు తెచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే.